ఇప్పుడు వచ్చేసి మన yadanna వాళ్ళైతే గోవాటి వెళ్ళి వచ్చేసారు హైదరాబాద్కి. తమిళనాడు క్యాబినే కట్టిద్దాం అనుకున్నాను, నాకు కూడా అదే ఇష్టం. కానీ బయట వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఈ ఆర్టీఓళ్ళు
ఇక్కడ పొక్కలు పెట్టి బోల్ట్ ఫిట్టింగ్ చేస్తారు ఇక.
ఆయన అల్లబడేవు ఏం లే, అవి పలుకుతాయి కాయలు. వుడ్ వేద్దాం అనుకుంటే ఏమవుతుందంటే ఆ చేపలకు వాటర్ బాగా వచ్చినప్పుడు వుడ్ ఖరాబ్ అయిపోతుంది. అందుకని ఇట్ట పెట్టిన పొట్ట.
కంచం ఏంటి ఎంత ఉంది?
బాగా వర్షం పడుతుంది, ఏం చేయాలి ఇప్పుడు? పని వల్ల మొత్తం ఖరాబ్ అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. నేను మీ మహేష్. ఇప్పుడు వచ్చేసి మన బండి యాంగిల్స్ అయితే పెడుతున్నారు అనమాట. ఇప్పుడు కింద మనకి మన వర్షం బాగా వచ్చింది, దానివల్ల మొత్తం జంగు పట్టడం వల్ల దానికి పెయింట్ కూడా కొట్టించినాం. మామూలు లుక్ కనిపించాలని చెప్పేసి జంగు కూడా రాకుండా ఉంటుందని చెప్పేసి. మామూలుగా అయితే దానికి ఎవరు పెయింట్ కొట్టరు. మన సంజయ్ అన్న మన బండికి మంచిగా చేయాలని చెప్పేసి ఈ యాంగిల్స్ కూడా మనకి గట్టిగా చేస్తారు స్టాండర్డ్గా. ఇంత హెవీ పట్టి అయితే ఓవర్ పెట్టరు, మనకి అన్ని హెవీ హెవీ పట్టీస్ పెట్టి మంచిగా చేస్తారు అనమాట స్టాండర్డ్గా. దీన్ని మొత్తం అంతా మెజర్మెంట్ తీసుకొని తాడేస్తారు. తాడేసిన తర్వాత ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి చిన్న చిన్న కొంచెం కొంచెం వెల్డింగ్ పెట్టుకుంటూ పోతారు. దాని తర్వాత ఇక్కడ మనకి స్క్రూలు అవి బిగిస్తారు అనమాట. దీనికి ఇక్కడ ఇక్కడ స్క్రూలు వస్తాయి మూడు మూడు. పొద్దున్న నుంచి ఇక్కడ వెయిట్ చేస్తే ఇప్పుడు స్టార్ట్ చేసారు పని. రెండు రోజులు ఆపిర్రు. మన వర్షం వచ్చింది, అంతకుముందు సండే, అంతకుముందు రోజు ఓట్లు, వారం అవుతుంది పెట్టి వారం రోజుల నుంచి ఇదే వర్క్ జరిగింది. చాలా లేట్ అయిపోయింది మనకి. మామూలుగా అయితే చాలా బండ్లకి ఇది ఉండదు అనమాట. వీళ్ళు మన బండికి హెవీగా మంచి గట్టిగా ఉండాలని చెప్పేసి స్టాండర్డ్గా ఎక్కువ లోడ్ వేసినప్పుడు కూడా పాసుకోపోకుండా ఉండడం కోసం, స్టాండర్డ్ ఉండడం కోసం దీనికి మళ్ళీ ఎక్స్ట్రా దీనికన్నా హెవీ ఇది పట్టి. ఇక్కడ చూస్తురుగా ఇంత హెవీ పట్టి ఇచ్చారు. ఇది నార్మల్, దానికన్నా హెవీది ఇచ్చారు స్టాండర్డ్ ఉండాలని చెప్పేసి. అట్లా మనకి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి డబల్ డబల్ వచ్చే దగ్గర ఇచ్చారు అనమాట. ఇది కూడా మనకి ఇక్కడ ఇంకోటి వచ్చింది కదా పట్టి, ఈ పట్టి కూడా ఇంతవరకే వేస్తారు వీళ్ళు. ఇంతవరకు లెంత్ ఎక్కువ ఇచ్చారు. మన పాత బండి చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ బండి వచ్చిన తర్వాత దీన్ని దానికి మనం కంపేర్ చేసుకుంటే చాలా చేంజెస్ ఉంటాయి అన్నమాట. వచ్చేసి మన yadanna వాళ్ళైతే గోవాటి వెళ్ళి వచ్చేసారు హైదరాబాద్కి. దా yadanna, మన రవి బ్రో, దా బ్రో, ఇద్దరు మంచిగా ఎంజాయ్ చేసిర్రు. ఇద్దరు కలిసి పోయిర్రు, తిన్న టైంకి మంచిగా పడుకురు, రెస్ట్ తీసుకురు హాయిగా. నిన్న వచ్చిర్రు.
కంచం ఏంటి ఎంత ఉంది?
నిన్న వచ్చేసి ఈరోజు బండి దగ్గరికి వస్తా అని చెప్పేసి పొద్దున్నే బయలుదేరి వచ్చిండు మన బ్రో కూడా. ఎందుకంటే అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత వీళ్ళ లెక్క కూడా ఉంటుంది కదా, అమౌంట్ అనేది లెక్క చేసేసి అమౌంట్ కూడా ఇచ్చేసిన. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ఇసుక బండ్లకి ఇక్కడ ఉన్నప్పుడు లోకల్లో వేరే బండ్లకు కూడా వెళ్తూనే ఉంటాడు. మళ్ళీ కూడా ఒక అన్న అట్లనే చేసిండు. ఇప్పటివరకు ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలే. ఛార్జీలకు డబ్బులు అని చెప్పేసి అనని అప్పటిదాకా సాయంత్రం దాకా వస్తున్నా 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 అని కరెక్ట్ లాస్ట్ మూమెంట్లో లోడింగ్ పోవాలి, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఫోన్ చేస్తారు, రాలేడు, హ్యాండ్ ఇచ్చేసిండు. అప్పుడు అలాంటి టైంలో వచ్చి మన రవి బ్రో బండికి వెళ్ళిండు అనమాట గోవాటికి. మళ్ళీ అది ముందే లాంగు, వాళ్ళు ఊకనే మళ్ళీ మనకి నమ్మకం పోతుంది అనమాట. ఈనరు మనం నెక్స్ట్ టైం లోడ్ బండికి ఫోన్ చేసినా కానీ లోడ్ లేదని చెప్తారు, మనకి నమ్మరు. అందుకనే డ్రైవర్ని ఎట్లా చేసి అడ్జస్ట్ చేసి పంపించాలని చెప్పేసి రవికి ఫోన్ చేస్తే ఆ బండిని అక్కడ వేరే తమ్మునికి ఇచ్చి పంపించి ఇక్కడికి వచ్చిండు.
హాయ్ దోస్తులు, ఇప్పుడు నెల రోజులు అయితే వీడియోలు తీయక నేను లేక వేరే బండికి పోయినా మేము, నేను రవి పోతే ఏమైందంటే ఇక బండి తెచ్చిన మహేష్ అన్న కొత్త బండి ఎట్ట కడుతున్నా ఏం సంగతి అయ్యి అది అంటే అన్నాడుగా, నువ్వు వచ్చి చూసుకుందిరా, నువ్వు కూడా చెప్పుకుందిరా అని అంటే చూసుకుందిరా అన్నాడు. అంటే ఇక వచ్చి మన ఎల్లింగ్లే బా ఎల్లింగ్లే బా చూడాలనిపించి ఇక వచ్చినాం మేము.
చూడాలి అనిపించింది వచ్చినాం మేము. ఎట్లా చేస్తారు ఏం సంగతి మరి. ఇటువరకు ఏరే ఎక్కడ కట్టించిండు, ఇప్పుడేమో ఈడ కట్టిస్తుండు. మరి ఎట్లా కడుతున్నారు ఏం సంగతి ఇక దగ్గర ఉండి చూద్దామని వచ్చినాం మేము. ఏం చేస్తున్నారు పిల్లలు? ఏం చేస్తున్నారు మహేష్ సారు? నమస్తే సర్దార్ భాయ్. ओ ठीक है अम्मा, अच्छा है क्या गाड़ी? वो वेल्डिंग वेल्डिंग अच्छा देखने क्या उसको। हाँ वो दारम आया तो सूती सूती दारम आया ना, सूती सूती दारम आया ना।
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
हाँ अच्छा होते क्या वो वेल्डिंग अच्छा डालते क्या। खाना खाया सर? खाना खाया क्या? जाना क्या? हाँ हाँ ठीक है. బొమ్మ బొమ్మ చేపియాలి ఈ బండి మళ్ళీ ఎట్లా కేక. ఆ బండి కూడా కలర్ మార్చాలి. ఈ రెండు ఒక్కసారిగా అన్నదమ్ములు పెద్ద పులులు పులులు ఉన్నట్టు ఉండాలి. మళ్ళీ ఎట్లా కేక ఉండాలి, బండ్లు ఉండాలంటే ఎట్లా సూపర్ చేపియాలి. ఇప్పుడు ఎండాకాలం ఎండలు బాగా కొడుతున్నాయి. ఈ అగడెండ మొత్తం మబ్బుల ఎండలు అనిపిస్తున్నాయి. మళ్ళీ జర పిల్లలు జాగ్రత్త, అందరు ఎవరైనా డ్యూటీ చేస్తున్నైనా ఎండకు జర్నీ చేయొద్దు, టైర్లు ఖరాబ్ అయిపోతాయి వీటయి. ఎవరైనా డ్రైవర్లు అయినా ఓనర్లు అయినా సబ్ డ్రైవర్లు మన అందరికీ దోస్తులకు తమ్ముళ్ళకు అందరికీ ఆయి చెప్తున్నా. ఎందుకంటే మంచిగా యాపిగా ఉండాలి ఎవరైనా, మంచిగా యాపిగా ఉండాలి ఎవరైనా సరే. ఇప్పుడు ఇక మహేష్ ఇక టిప్పర్ మీద మనసు పడితే ఆ టిప్పర్ తీసుకుంటాడేమో, ఇక ఇప్పుడు మళ్ళీ కొర్రీలలో పెడతాడేమో. మహేష్ టిప్పర్ తీసుకురా, కొర్రీలలో పెడతావా నన్ను? ఏమో టిప్పర్ తీసి కోరిలలో పెడతావా అని. టిప్పర్ తీస్తావు, టిప్పర్ చూస్తున్నావు ఆడ కోరిలలో పెడతావు. కోరీలు కోరీలల్లా ఏమో తీస్తున్నావు మరి అది కూడా పెడతావు అని.
ఇది నీకేది, నువ్వు ఈ బండి పోవాలి.
సిక్స్టీ టైర్ మనకు మన మంచిగానే ఉంటుంది. మహేషు ఇప్పుడు దీనికి చెక్క బాడా లేకపోతే ఈ ప్లాట్ఫారం ఐరన్ బాడా చెప్పు. మనకు చేపలు కావాలని మనం అనుకుంటున్నాం. మరి ఏం కావాలి, ఏది దాన్ని ఏం సంగతి చెప్పు ఇక.
చేపల బాడే కట్టిస్తున్నాం కానీ దీనికి ఫస్ట్ వుడ్ వేద్దాం అనుకున్నాను నేను. వుడ్ వేద్దాం అనుకుంటే ఏమైందంటే ఆ చేపలకు వాటర్ బాగా వచ్చినప్పుడు వుడ్ ఖరాబ్ అయిపోతుంది. అందుకని రేకేపిద్దాం అని చెప్పేసి మళ్ళీ చేంజ్ చేసినాం అనమాట. ప్లాట్ఫారం ఇప్పుడు మనకి ఐరన్ వస్తుంది, వుడ్ ఏం రాదు. కాకపోతే మన పాత బండి ఉంది కదా, దానికి ఆ ఐరన్ తీసేసి వుడ్ వేపిస్తాం. కాకపోతే ఆ ఐరన్ మళ్ళీ దీనికి వేసుకోవచ్చు కానీ అడుగుతారు, కానీ మనకి అది పాతగా అయిపోయింది. అది ఎవరికైనా మామూలుగా సెకండ్ హ్యాండ్ బండ్లు ఉంటాయి కదా, వాళ్ళకి ఏమైనా కావాల్సి ఉంటే ఎమర్జెన్సీ వాళ్ళు వేసుకోవాలనుకున్నప్పుడు అప్పుడు వేయచ్చు. మళ్ళీ అక్కడ ఉంది బండి, అది అక్కడి నుంచి ఇప్పుడు ఈ దీనికోసం ఇక్కడ దాకా తెప్పియలేం కదా.
దీనికి రాకుండా తమిళనాడు క్యాబ్ని కట్టిస్తాను, అక్కడ పోయి కట్టిస్తాను బాడీ క్యాబ్ని. అక్కడైతే మంచిగా గట్టిగా ఉంటుంది, మొత్తం లుక్ బాగుంటుంది, ముందర బంపర్ ఉన్నోడు కూడా కనపడతానని అంటివి. మరి అదేమైంది ఇదేమైంది, మళ్ళీ తెచ్చి మళ్ళీ ఆడ పెడితే విజయవాడ విజయవాడలో కట్టేద్దాను అంటివి. విజయవాడ పోయింది, మళ్ళీ తమిళనాడు పోయింది, కోసకొచ్చారు హైదరాబాద్ ఆటో నగర్కి వచ్చింది. మరి ఇదేంది ఏం సంగతి? మా ఆ ప్లాట్ఫారం తీసి మన జర రొటేషన్ అవుతుంది. ఆ ప్లాట్ఫారం తీసి దీనికి వేసుకొని దాన్ని చెక్క వేద్దాం. ఎందుకంటే అంగూర బొంగూర పచ్చరుకు అది అక్కర వస్తుంది మనకు యాపిల్ బొప్పిలకు.
అంగుర బొంగుర యాపిలో బోపిలో, అంగుర బొంగుర యాపిలో బోపిలో.
అది ఎత్తుకుంటే అక్కర వస్తుంది మనకు. ఈ దాన్ని తీసి దీనికి వెళ్ళి మళ్ళీ మళ్ళీ వెళ్ళి చేస్తే పిల్లుకునే వాళ్ళకి అవుతాం మన కోసం.
ఏ మియా మియా పిల్లి,
వెళ్ళి మళ్ళీ మళ్ళీ వెళ్ళి చేస్తే చాలామంది కామెంట్ కూడా చేస్తారు, తమిళనాడు క్యాబినే కట్టిద్దాం అనుకున్నాను.
మరి నిజంగా నేను చెప్తున్నా.
నాకు కూడా అదే ఇష్టం. కానీ బయట వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఈ ఆర్టీఓలు వాళ్ళకి వీళ్ళకి తమిళనాడు పైసలు ఇచ్చి అలవాటు చేసేసరికి నాకు ఆ క్యాబిన్ కట్టేయాలంటే నాకు భయం అవుతుంది.
అది
ఎందుకంటే మనం పోకున్న వేటలో పంపించినాం అనుకో, ఆ తమిళనాడు బండ్లు కావాల్సుకుని కూడా ఆపుతారు. వాళ్ళు ఐదు వందలు వెయ్యి తీసుకోపోతారు, ఇట్లు ఇస్తారు, తీసుకోపోతారు, ఇట్లు ఇస్తారు.
అలాగే తెలుసుకోకుండా
మన బండి అట్లే ఉండేసరికి మనది కూడా తమిళనాడు బండి అనుకుంటారు. మన రిజిస్ట్రేషన్ వచ్చేసి టీ తెలంగాణ తెలంగాణ కానీ వాళ్ళు బండి చూసి ఏమనుకుంటారంటే తమిళనాడు క్యాబిన్ బండి అని చెప్పేసి ఐదు వందలు ఇచ్చిన దాకా వదలరు, సతాయిస్తుంటారు. అందుకని నేను అది వద్దనుకున్నా. నాకు అదే ఇష్టం. కానీ ఆ రిస్క్ వల్ల ఆర్టీఓలతో నోడు ఇబ్బంది పడతారు అని చెప్పేసి అది వద్దనుకుని సేమ్ మన బండి ఇప్పుడు ఇంతకుముందు ఎట్లుందో యాజ్ it is అట్లనే కట్టిస్తాం. కాకపోతే లోపల కొంచెం డెకరేషన్ అవి ఇవన్నీ అఫీషియల్ మంచిగా చేపిస్తున్నాం అనమాట. లుక్ వచ్చేలాగా బాగుంటుంది అట్లా
జమ్మూ కాశ్మీర్ ఆయన బండి చూడు, అట్లా కేక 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 ఉండాలి, మెరసాలి, టక్క టక్క టక్కలా మెరసాలి అట్లా.
అట్లా చేపిద్దాం.
మరి అది ఏడు ఐదు సొల్లు కాసింది, ఏడు ఐదు సొల్లు కాసింది.
నువ్వు అలా సొల్లు కారుచుకుంటే అలా వైట్.
ఇప్పుడు ఐదు లక్షల యాభై వేలకు వస్తుంది అన్ని బండి బయటికి వెళ్ళే వరకు.
ఇక్కడ ఐదు లక్షల యాభై ఐదు లక్షల ఎనభై వేలు మాట్లాడినా దీనికి.
వామ్మ ఇప్పుడు అప్పటికిప్పుడు మాకు అప్పుడు దానికంత ఐదు లక్షల ముప్పై వేల దానికి ఆ బండికి ఏమో ఎంత డిఫరెన్స్ అయిపోయింది అప్పుడే.
అంటే మరి నీకు ఇది పెరగలేదా అప్పటికిప్పటికి? మరి అవి కూడా పెరుగుతాయి అట్ట.
పెరుగుతుంది ఇక సుఖంగా బండి నాకు ఏదైనా పెరుగుతూ ఉంటుంది.
మరి
ఇప్పుడు ఈయనకున్న తిప్పల చూడరాదు, ఇది ఖరాబు కావాలి, పిచ్చులు లేస్తాయి ఇక.
తొమ్మిది నెలలు.
ఏ జిడ్డా గల ఏమో పనుకున్నా ఒకటే మీరు కలుపు కలుపు నువ్వు ఉల్క పండుకుంటున్నాం మేము గాడిలో గోడిలలో రాష్ట్రాల్లో బండి వచ్చినాం మేము. మరి ఈయన చూడు, ఈయనకేం లేదు ఇక.
పొట్ట చూడు,
మాకు సిక్స్ ప్యాక్లు
ఇట్ట ఇట్ట పెట్టిన పొట్ట
అయినా
ముసలి ఎంత పోనీ
నూర నూర మూడు ఫీట్లు,
పాము గిద్ద గిత్తత్తున్నావేంది నువ్వు?
మూడు ఫీ మూడు ఫీట్ల నర రెండు,
మూడు ఫీట్లు
నాలుగు ఫీట్ల నర రెండు, నాలుగు ఫీట్ల నర, నాలుగు ఫీట్ల నర.
మా మహేష్ అంతా అరపీట ఎక్కువ ఉంది నాకైతే.
ఏదన్నా అటు పట్టుకో, లోపల లోపల కరెక్ట్ ఎనిమిది ఫీట్లు ఉందా లేదు, ఎయిట్ పాయింట్ వన్ ఉండాలి. ఎనిమిది ఫీట్ల ఒక ఇంచు ఉండాలి లోపల.
లోపల మాట
కాదు కాదు, ఇప్పుడు నువ్వు లోడ్ వేస్తే లోపల పెడతావు, బయట పెడతావు? బాక్సులు తీసుకుపోయి ఈడ పెడతావు బాక్సు, గడ బాక్సులు ఏడ పెడతావు ఆడ పెట్టా అట్లా.
ఈడ పెడతాను
ఇప్పుడు టమాటా బాక్సులు ఎత్తే అలా బయటకి ఎత్తావా?
అది పాటికి లోపలికి.
మరి మరి గడ బయట పట్టుకుంటావు ఎంత బా ఏం పెట్టిండు చూడు అస్సలు, ఇంత కూడా అటు ఇటు పోకుండా కరెక్ట్ ఎయిట్ పాయింట్ వన్ పెట్టిండు. ఇస్పెడ్ కరెక్ట్ ఉంది లెంత్ అయితే. ఇక్కడ లాస్ట్ వచ్చేసి పెద్దది పెడుతుంది అని చెప్పిన ఛానల్లో, దీనికన్నా ఇది పెద్దగా ఉంటుంది, దీని సైజు ఉంటుంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు మనకి ఈ పెద్దది పెట్టినందువల్ల ఏమవుతుందంటే ఇట్లా హైట్ అవుతుంది, సమానంగా రాదు రేకు దీని మీద.
ఇది పొడుగు ఎంత వస్తుంది?
అందుకనే ఇక్కడ దీన్ని కట్ చేసిర్రు చూసారు కదా, మొత్తం మాడిఫికేషన్ చేసిండు వీడి వరకు. దీని మీద కరెక్ట్ కూర్చోవాలి, సమానంగా ఉండాలి అది ఇది అని చెప్పేసి లెంత్ పర్ఫెక్ట్ ఉంది. ఇలా వర్క్ అయితే మెజర్మెంట్ కానీ ప్రతి ఒక్కటి. ఆయన అలబడేవు ఏం లే, అవి పలుకుతాయి కాయలు, అవి పలుకుతాయి కాయలు.
పో గుంజుకోవాలి, గుంజుతూ వస్తాను. కింద పడేవు ముసలి, వరకో పరిగెచ్చుకాలాడతావు వరకో. ఆయన తలకాయ పక్కన వాళ్తుంది. ట్వంటీ ఫోర్ పాయింట్ ఫైవ్ ఈయన కదా, twenty four point five
ఏడున్నరనా?
ఇది డోర్ వస్తుంది కదా ఇంత,
ఈ పట్టి ఇది ఇదే పెట్టుకోవాలా? ఇదే.
ఇదే కట్టుకోవాలి.
twenty four point five ఇది six point nine.
Six point nine.
Perfect measurement అయితే బరాబర్. ఏక్ ఇద్దరు నయ్యే ఉదర్ నయ్యే, ఇత్నా బీ ఇత్నా బీ నయ్యే. ఇది వచ్చేసి ఫోర్ ఫీటు. దీనిపైన మళ్ళీ మనకి ఈ యాంగిలర్స్ వస్తాయి, మళ్ళీ క్యాబిన్ లెవెల్ వస్తుంది మొత్తం పైన. కాకపోతే అది ఎట్లుంటుంది అంటే ఇంతకుముందు హెవీ హెవీ ఉండే కదా, ఇప్పుడు మనకి వెయిట్ తక్కువ ఉంటుంది. అక్కడ నుంచి ఇక్కడ మధ్యలో వరకు ఒకటి వస్తుంది దింపుకునేది, ఫుల్ ఉండదు. ఆ నుంచి దాకా ఫుల్ ఉండే కదా, దీంట్లో సగం మళ్ళీ సగం, రెండన్నా మూడన్నా పెట్టుది. ఎందుకంటే మనకి ఈజీగా లేపుకోవచ్చు, ఈజీగా దింపుకోవచ్చు. ఒకటే సింగిల్ ఉండేసరికి అసలు లేపడానికి అయితే లేదు, ఒక పది మంది కావాల్సి వస్తుంది దాన్ని ఇట్లా పైకి ఎత్తాలంటే.
బాగా వర్షం పడుతుంది, ఏం చేయాలి ఇప్పుడు? పని వల్ల మొత్తం ఖరాబ్ అయిపోయింది, ఏం చేయాలి ఇప్పుడు? వర్షం ఫుల్ వస్తుంది, వామ్మ ఫుల్ వస్తుంది వర్షం. ఇక మొత్తం మొత్తం వర్షం పని అయితే ఏ ఏం వర్షం మాట్లాడుతావు నాయన, ఎక్కడ రేకులు పడతానంటే ఏముంది, రోజు ఇదే వాన. ఈ ఆన ఏం పని చేయనిస్తుంది ఈడ? ఏమైనా పని చేయనిస్తుందా? ఏం బండి కాలే కాలే అని మేము పూరిస్తూ ఉంటుంటే ఏది సైడ్ కమ్మీలకు అంగ్లేర్లు లేపించిండ్రు, వెల్డింగ్ వచ్చిండ్రు, ఇక బోర్డు ఫిట్ చేయాలి. ఇక అది చేద్దాను ఇవాళ మంచిగా చేద్దాని వరకు ఇది అయిపోయింది. వర్షం తగ్గింది ఇప్పుడు. మళ్ళీ ఏదైనా డ్రిల్లింగ్ చేస్తారు, ఇటు పొక్కలు పెట్టి కమ్మీలకు బోల్ట్ ఫిట్టింగ్ బోల్ట్ ఫిట్టింగ్ ఇక్కడ పొక్కలు పెట్టి బోల్ట్ ఫిట్టింగ్ చేస్తారు. ఇక లాక్ not లేపియాలి, లాక్ not లేపించి మంచిగా ఇక ఫిట్టింగ్ బాగా అయితే ఇక లూజ్ కావాలి, ఎప్పటికైనా మంచి స్టాండర్డ్గా ఉంటాయి అవి ఎప్పటికైనా. ఇక వర్షం వెలిసిన కంచెలు జర చేస్తారు, అయ్యా పని ఏం చేస్తారు, మూడు బండ్లు అయిపోయినాయి, మూడు బండ్లలో టక టక చేస్తున్నారు, ఇంకో డ్రిల్లింగ్ చేస్తారు వాళ్ళు. పద్దెనిమిది పంతొమ్మిది పట్టే బోల్టు వేయిస్తాకి పట్టు దొరకక మీదకి పోయి వచ్చి పడుతుర్రు. కింద ఉండేగా హైటు అయిపోయినాయి చేత పట్టు దొరకలేదు, పట్టు దొరక మీదకి పోయి ఇక దాన్ని సపోర్ట్ పెట్టి వస్తారు మిషన్ వస్తే అప్పుడు బోల్టు ఇక నీళ్ళు పోస్తారు కా, ఇటు కాకుండా బో అది. ఓకే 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 పడ్డది. అమ్మా కన్నీళ్ళు బలం మెత్తవే తబో.